ఈ తక్కువ ధరలో వాటర్ తోటి కావాలనుకున్న వాళ్ళకైతే ఈ సైట్ బెటర్ అండి. ఎందుకనంటే ఇందులో రిజర్వాయర్ నుంచి వాటర్ లింక్ ఉంది కాబట్టి వాటర్ అయితే మనకు 24/7 వాటర్ ఉంటుంది. మనకు మూడు పంటలైనా మనకు ఈ నుంచి ఇటే వెనకాల కడీలు, అది కూడా బయట హైదరాబాద్ వాళ్ళే కొనుక్కున్నారు. ఈ రెండు మళ్ళు. ఈ సైట్ వచ్చేసి ఎకరం 10 గుంటలండి. ఫుల్ వాటర్ తోటి, ఎందుకంటే మనకు రిజర్వేర్ వాటర్ ఉంది ఇక్కడ. రిజర్వేర్ వాటర్ నుండి డైరెక్ట్ రైతులు పైపు లింక్ తీసుకున్నారు అన్నమాట. అంటే మనం మూడు పంటలైనా పండించుకోవచ్చు. ఇగో ఈ కడిల నుంచి ఇటే కిందికి, మళ్ళీ ఈ వర నుంచి ఇటు, ఈ రెండు మళ్ళు పెద్దవి. మొత్తం ఎకరం 10 గుంటలు స్క్వేర్ లాగా ఉంది, నాలుగు మూలలు ఒకటే లాగా ఉంటుంది. మనకు లింక్ వచ్చేసి ఇగో ఇది, ఎందుకంటే ఇది ఇద్దరు పొత్తున, ఇతని పొత్తున, ఇతని మధ్యన, ఇతని మధ్యన ఈ లింక్ ఉంది అన్నట్టు. ఇద్దరికి షేర్ ఇందులో, ఆయనకు సరిపోగానే ఆయన వాటర్ పెట్టుకోగానే ఈయన పెట్టుకోవచ్చు, అట్లా ఉంటుంది అన్నట్టు. ఫుల్ వాటర్ ఇది. టైటిల్ పరంగా కూడా క్లియర్. ఈ నుంచి దారి కార్ వస్తుంది. ఈ వాటర్ అన్నట్టు మనకు ఫుల్ వాటర్. ఈ కడిలే అద్దు, ఈ రెండు మళ్ళీ ఈ మాడి ఆ మాడి. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది, రిజర్వర్ ఏరియా కాబట్టి వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదండి. Clear title property. వెనకాల ఇప్పుడు ఆ క్లాత్ ఉంది కదా, అదే అద్దు. ఈ వరి వేసిందే ఇక బిట్టు మొత్తం కంప్లీట్గా వరి వేసిందే. నాలుగు మూలలు ఒకటే లాగా ఉంటుంది, స్క్వేర్ లాగా ఉంటుంది, రెక్టాంగిల్ కూడా కాదు, స్క్వేర్ లాగా ఉంటుంది. ఇది అంతా రిజర్వాయర్ ఏరియా అండి, ఫుల్ వాటర్ ఉంటుంది ఈ ఏరియాలో. హైదరాబాద్ నుంచి వచ్చేసి మనకు 120 కిలోమీటర్ల రేడియస్లో.